హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మార్నింగ్ మార్నింగే స్నో చూడండి ఎలా పట్టేసిందో, అసలు చాలా ఎక్కువగా ఉందన్నమాట. అంటే డిసెంబరు జనవరి కంటే కూడా ఎక్కువగా ఉంది స్నో, అంత ఎక్కువగా పట్టేసింది. చుట్టుపక్కల గుట్టలు ఇదివరకు కనిపించేవి వాకింగ్ చేస్తుంటే, కానీ ఇప్పుడు అవి కూడా కనిపించట్లేదు, అంత స్నో పట్టేసింది. మా ఇంటి చుట్టుపక్కల ఉన్న చెట్లు మాత్రమే కనిపిస్తున్నాయి, ఇల్లు కూడా సరిగ్గా కనిపించట్లేదు, అంత స్నో పట్టేసింది. ఇంత స్నోలో కూడా కోతులు మా ఇంటి చుట్టుపక్కలే తిరుగుతూ ఉంటాయి అన్నమాట. మాకు ఇంత ఎక్కువ స్నో పడుతుంటే కూడా కోతులు ఇంత ఎర్లీ మార్నింగ్ టైంలోనే వచ్చేసేయండి. మా ఇంటి వెనకాల మొత్తం కూడా కూరగాయల తోటలు, అలాగే మొక్కజొన్న చేలు ఉంటాయి. వాటిలోకి ఆ కోతులు వస్తున్నాయి అంట, మొత్తం వాటన్నిటిని పాడు చేస్తున్నాయి అంట. అందుకని ఓనర్స్ ఏమో వాటిని కొడుతుంటే అవేమో ఇళ్ళ మధ్యలోకి వచ్చేస్తున్నాయి. ప్రతిరోజు ఎర్లీ మార్నింగ్ మాకు ఇదే పని, కోతుల్ని కొట్టడానికి ఆ ఓనర్స్ ఇళ్ళ మీదకి ఎక్కుతూ ఉంటారు. అవేమో ఇళ్ళ మధ్యలోకి వచ్చి ఇంట్లోకి వచ్చేయటము, మనుషుల్ని కొంతమంది అయితే కరిచేయటము అట్లా చేస్తున్నాయి. ఇక్కడ మా డాడీ కూడా టెర్రస్ పైకి వచ్చి కోతుల్ని కొడుతున్నారు. మీకు కను కనిపిస్తుందో లేదో, ఇవన్నీ కూడా మొక్కజొన్న చేలే. అక్కడ చాలా ఎక్కువగా కోతులు ఉంటాయి, అటువైపు వెళ్ళడానికి కూడా కుదరదు, అంత ఎక్కువ కోతులు ఉంటాయి అన్నమాట. అందుకని ఇక్కడ ఇక ఓనర్స్ అందరూ అందరి ఇళ్ళ మీదకి ఎక్కి ఇట్లా డైలీ ఉంటుంది. సో ఇంతకీ నేను వ్లాగ్ ఏంటి అనేది అయితే ఇంట్లో చెప్పలేదు కదా. ఇదేంటంటే నేను ప్రతిరోజు కూడా షార్ట్ వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉంటాను కదా, కరెంట్ అఫైర్స్, అవి ఎలా రికార్డ్ చేస్తాను అనేది నేను మీకు ఈ వీడియోలో చూపిస్తాను. అండ్ అలాగే నేను మళ్ళీ స్టాటిక్ జీకే చదవటం అయితే ఫస్ట్ నుంచి స్టార్ట్ చేశాను అనమాట. సో అది ఎలా చదువుతున్నాను ఏంటి అనేది కూడా మీకు ఈ వీడియోలో చూపిస్తాను. నాకు అప్పుడప్పుడు అనిపిస్తుంది యూట్యూబ్ చేసే వాళ్ళందరూ పాపం చాలా కష్టపడతారు. కొన్ని కొన్నిసార్లు రీటేక్ చేసుకోవాల్సి వస్తుంది కొన్ని పాయింట్స్లో. నాకు కూడా అలానే అనిపిస్తుంది. కరెంట్ అఫైర్స్ చెప్పేటప్పుడు కొన్ని కొన్ని పాయింట్స్ మర్చిపోతాం కదా, మళ్ళీ వాటిని రీటేక్ చేసుకొని అట్లా ఒక్క షార్ట్ వీడియో అప్లోడ్ చేయడానికి నాకు తెలిసి నా వరకైతే ఒక టెన్ రీటేక్స్ అయినా నేను చేస్తాను. పదో దానికి అది సక్సెస్ఫుల్గా కంప్లీట్ అవుద్ది అనమాట. సో అంత కష్టం ఉంటుంది. కొన్ని కొన్ని ఈజీగానే అనిపిస్తాయి, కానీ కరెంట్ అఫైర్స్ కొన్ని మాత్రం కొంచెం ఆ పేర్లు అవన్నీ గుర్తుపెట్టుకోవడానికి కొంచెం కష్టం అనిపిస్తుంది, వాటికే ఎక్కువ టైం పడుతుంది అనమాట. నేను ఈ మధ్య ఎర్లీ మార్నింగ్ చదవటం అయితే స్టార్ట్ చేశానండి. ఇదివరకు నాకు ఎర్లీ మార్నింగ్ చదివే అంత నేను చేసేదాన్ని కాదు, ఎందుకంటే నాకు అంత నైట్ అంతా చదువుకొని ఉంటాం కాబట్టి ఎర్లీ మార్నింగ్ లేచి చదవాలి అని అంత అనిపించదు. బట్ ఈ మధ్య మాత్రం ఎర్లీ మార్నింగ్ లేచి చదవాలని అనుకుంటున్నా అని ఫిక్స్ అయ్యాను అనమాట. అందుకని ఎర్లీ మార్నింగ్ లేచి చదువుతున్నాను. ఎలాగో నేను ఎక్సర్సైజ్లు స్టార్ట్ చేశాను కాబట్టి ఫ్రెష్ అప్ అయిపోయిన తర్వాత చాలా టైం ఉంటుంది, అందుకని చెప్పేసి ఎర్లీ మార్నింగ్ చదవటం అయితే స్టార్ట్ చేసేసాను. అండ్ స్టాటిక్ జీకే అనేది నేను చదవటం స్టార్ట్ చేశానని చెప్పాను కదా, ఫస్ట్ అయితే అవార్డ్స్ నుంచి స్టార్ట్ చేశాను అనమాట.
అంటే ఏ అవార్డ్స్ ఇస్తారు, దేనికి ఇస్తారు అనేది నేను అవన్నీ కూడా చదవటం స్టార్ట్ చేసేసాను. ఎన్టీపీసీకి, ఆర్ఆర్బి ఎన్టీపీసీకి, హైకోర్టు ఎగ్జామ్కి రెండింటికి యూస్ఫుల్ అవుద్దని దీని నుంచి అయితే నేను స్టార్ట్ చేశాను అనమాట. అయితే నేను రియలైజ్ అయింది ఏంటి అని అంటే, ఇన్ని ఎగ్జామ్స్ రాసిన తర్వాత మనం కొన్ని స్టాటిక్ జీకేలో కొన్ని పై పైన మాత్రమే చదివి వదిలేస్తాము. కాకపోతే ఏంటంటే ఆ వాటికి కూడా కొన్ని వాటిలో వాడే టర్మ్స్ అవి కొన్ని ఉంటాయి కదా, వాటిని నోట్ చేసుకోవడం చాలా ఇంపార్టెంట్ అనిపించింది. ఇప్పుడు example dance forms of India అని ఉందనుకోండి, అంటే మన ఇండియాలో ఏ ఏ డ్యాన్సెస్ ఉన్నాయి అని, వాటిలో కూడా టర్మ్స్ ఉంటాయి కదా. ఇప్పుడు భరతనాట్యంలో ముద్రలు ఇవన్నీ ఉంటాయి కదా, సో ఏ ముద్ర దేనికి ఇలాంటివి ఉంటాయి కదా, అవి కూడా నోట్ చేసుకోవడం చాలా ఇంపార్టెంట్ అనిపించింది. గ్రూప్స్ ఎగ్జామ్కి ఏమో నాకు తెలియదు, కానీ ఇలా ఆర్ఆర్బి ఎన్టీపీసీకి కానీ కోర్ట్ ఎగ్జామ్స్కి కానీ ఏదైతే ఉంటాయో జనరల్ అవేర్నెస్ అడిగినప్పుడు ఇవి ఇలాంటివి అడుగుతారు. సో అవి నోట్ చేసుకోవడం మాత్రం అసలు మర్చిపోకండి. అయితే నేను షార్ట్ వీడియోలు పెట్టాను కదా, కరెంట్ అఫైర్స్ వన్ లైనర్ అనేది అవైలబుల్గా ఉంది జనవరి మంత్ది. కావాలంటే నాకు మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను మీకు నెంబర్ ఇస్తాను. మీరు దానికి అడ్రస్ అడ్రస్ డీటెయిల్స్ పంపిస్తే నేను మీకు సెండ్ చేస్తానని చెప్పాను. వెంటనే ఒక బ్రదర్, సిస్టర్ నాకు కావాలి, నాకు చెప్పండి నేను తీసుకుంటాను అని చెప్పారనమాట. సో ఆ బ్రదర్కి అయితే నేను ఇవాళ పంపించేస్తున్నానండి. వాట్సాప్ నెంబర్ కూడా ఇచ్చాను. సో తను డీటెయిల్స్ సెండ్ చేస్తే వెంటనే నేను ఆ బ్రదర్కి అయితే పంపించేస్తాను. మీకు కూడా కావాలంటే ఓన్లీ జనవరి మంత్దే ఇక్కడ నెంబర్ అయితే డిస్ప్లే చేస్తాను. ఇంకా ఎవరికైనా ఈజీగా చదువుకోవాలి, వన్ లైనర్ ఉంటే బాగుంటుంది అనుకుంటే జనవరి మంత్ వన్ లైనర్ మాత్రం అవైలబుల్గా ఉందండి నా దగ్గర. దాని ప్రైస్ వచ్చేసి సెవెంటీ రూపీస్. అండ్ మీకు వాట్సాప్ నెంబరు డిస్క్రిప్షన్లో ఇస్తాను చూడండి. దానికి మీ అడ్రస్ డీటెయిల్స్ అనేవి నాకు క్లియర్గా పంపిస్తే నేను మీకు దానికి కొరియర్ చేసేస్తాను. అంటే రివిజన్ టైంలో ఈజీగా ఉంటుందని నేను ఇలా వన్ లైనర్ అనేది ప్రిపేర్ చేసుకుంటానండి. అంటే మొత్తం కూడా డీటెయిల్గా చదవడం కుదరదు కదా, అందుకని చెప్పేసి ఇట్లా వన్ లైనర్ అయితే ప్రిపేర్ చేసుకుంటాను. చాలామంది అడిగారు కూడా, మీరు కరెంట్ అఫైర్స్ అనేది ప్రిపేర్ చేసుకుంటారు కదా, మాకు కూడా పంపించండి అక్క మేము తీసుకుంటామని. సో ఆ పర్పస్లో నేను ఈ వన్ లైనర్ అనేది అయితే ప్రిపేర్ చేశాను. కింద డిస్క్రిప్షన్లో వాట్సాప్ నెంబర్ ఉంటుంది, మీరు దాన్ని బట్టి మీరు అడ్రస్ డీటెయిల్స్ పంపొచ్చు. ఇంక ఇక్కడ నేనైతే వీడియో షూట్ చేయడానికి అయితే ప్రిపరేషన్ స్టార్ట్ చేసేసాను. నాకు ఇక్కడ వీడియోస్ రికార్డ్ చేసుకోవడానికంటే ముందు ప్రిపరేషన్కే ఒక హాఫ్ అన్ అవర్ టైం అలా అయిపోతుంది అనమాట. అంటే కెమెరా సెట్ చేసుకోవటము, తర్వాత కరెంట్ అఫైర్స్ ఒకసారి నేను మళ్ళీ రివిజన్ చేసుకొని అక్కడ వీడియోస్లో చెప్పాలి కదా, ఇవన్నిటికీ నాకు ఒక హాఫ్ అన్ అవర్ టైం అయిపోతుంది. ఇంకొకటి ఏంటంటే సన్లైట్ డౌన్ కాకముందే నేను వీడియోస్ రికార్డ్ చేయాలి. ఒక్కొక్కసారి నేను వీడియోస్ రికార్డ్ చేసే టైంకి సన్లైట్ అనేది లేకపోతే మళ్ళీ నేను దానికోసం అని చెప్పి ఒక రింగ్ లైట్ తీసుకున్నాను. నాకు కొంచెం సన్లైట్ అనేది డౌన్ అనిపిస్తుంది అన్నప్పుడు వెంటనే రింగ్ లైట్ అయితే యూస్ చేస్తాను. మ్యాక్సిమం అయితే సన్లైట్ ఉన్నప్పుడే నేను చేస్తాను అనమాట. మళ్ళీ దీంట్లో కూడా రీటేక్స్ చాలా ఉంటాయి. కరెంట్ అఫైర్స్ ఒక్కొక్కసారి కొన్ని పాయింట్స్ మర్చిపోతాం కదా, సో మళ్ళీ వాటిని రీటేక్ చేసి ఒక టెన్ టైమ్స్ చేసినప్పుడు ఆ టెన్త్ టైం అప్పుడు టేక్ ఓకే అవుద్ది అనమాట. సో ఇవన్నీ కూడా యూట్యూబ్ స్టార్ట్ చేసిన తర్వాత చాలా నేర్చుకున్నానండి. సో ఇట్లా నేను వీడియోస్ అయితే రికార్డ్ చేస్తాను. ఒక్క వీక్లో నేను వీక్కి సరిపోయే అన్ని అంటే మ్యాక్సిమం కూడా ఒక ట్వంటీ షార్ట్ వీడియోస్ అయితే నేను చేసుకొని ఉంచుకుంటాను. ఒక్కొక్కసారి మధ్యలో నాకు అంత ఓపిక లేదు అనుకున్నప్పుడు మధ్య మధ్యలో కూడా మధ్యలో వీక్ మధ్యలో కూడా నేను రికార్డ్ చేస్తూ ఉంటాను అనమాట. సో ఇక్కడ మొత్తం కూడా రికార్డింగ్ చేసేసుకుంటున్నాను. అయితే వీడియోస్ రికార్డ్ చేయడం అయితే అయిపోయిందండి. అయితే నేను ఇక్కడ బోర్డు ట్యూబ్ లైట్ దగ్గర పెట్టాను కదా, సో ఫోకస్ ఎక్కువగా పడుతుంది నైట్ టైము వీడియోస్ అయితే రికార్డ్ చేయాలంటే. సో అందుకని రింగ్ లైట్ కనపడుతుంది కదా బ్యాక్ సైడు, సో దానికి అక్కడ వాల్ ఉంది కదా, ఆ వాల్కి ఫిక్స్ చేద్దాము, బోర్డు తీసేసి ఇటు అటు నుంచి ఇటు చేంజ్ చేద్దాము అని చెప్పేసి అనుకుంటున్నాను. అదే విషయం ఇక్కడ చెప్తున్నాను అనమాట. సో రింగ్ లైట్ దగ్గర ఉన్న వాల్కి ఫిక్స్ చేస్తే ఎదురుగా అయితే విండో ఉందన్నమాట. సో దాని ఆ లైట్ ఫోకస్ ఎక్కువగా పడుతుంది కాబట్టి రింగ్ లైట్ కూడా పెద్దగా యూస్ చేసే అవసరం ఉండదు. ఇంకోటి ఏంటంటే నైట్ టైం కూడా ఒకవేళ రికార్డ్ చేసుకోవాలి అంటే ఈ రింగ్ లైట్ యూస్ చేసి చేసుకోవచ్చు, కనెక్షన్ అటు ఇచ్చుకోవచ్చు. సో అట్లా అయితే ఫిక్స్ చేద్దామని చూస్తున్నాను. వీకెండ్ వచ్చే టైంకి రికార్డ్స్ చేసుకోవాలి కదా మొత్తం కూడా వీడియోస్. సో ఆ పాటికి ఆ బోర్డ్ డైరెక్షన్ అయితే తీసేసి ఇటు వాల్కి అయితే ఫిక్స్ చేసేస్తాను. సో ఇదండి, నేనైతే వీడియోస్ ఇలా రికార్డ్ చేస్తాను. టైం కుదిరితే ఒక్కొక్కసారి నేను సాటర్డే సండేనే కాదు వీక్ మధ్యలో కూడా నేను రికార్డ్ చేసేస్తాను. ఎందుకంటే ఒక్కొక్కసారి నాకు వీడియోస్ తక్కువైపోతున్నాయి, మళ్ళీ షార్ట్స్కి ఇబ్బంది అయిపోద్ది అనుకుంటే వీక్ మధ్యలో కూడా నేను అప్లోడ్ చేస్తాను. దాని ఇన్స్టాగ్రామ్ పేజ్లో కూడా అప్లోడ్ చేయాలి కాబట్టి ఒక్కొక్కసారి నాకు వీక్ మధ్యలో కూడా వీడియోస్ అనేది నేను రికార్డ్ చేసుకుంటూ ఉంటాను. సో ఇలా అయితే వీకెండ్లో ప్లాన్ చేసుకోవడానికి మ్యాక్సిమం ట్రై చేస్తాను అనమాట వీడియోస్ అనేవి రికార్డ్ చేయడానికి. సో ఇదండి ఇవాళ వీడియో. ఒకవేళ మీకు January month current affairs one line అనేది కావాలి అంటే డిస్క్రిప్షన్లో నా వాట్సాప్ నెంబర్ ఉంటుంది, దానికి మీ అడ్రస్ డీటెయిల్స్ అనేది సెండ్ చేస్తే నేను మీకు వన్ లైనర్ అనేది సెండ్ చేస్తాను. అండ్ దాని ప్రైస్ డీటెయిల్స్ వచ్చేసి ఓన్లీ సెవెంటీ రూపీస్ అనమాట. మీరు నాకు మీ అడ్రస్ డీటెయిల్స్ సెండ్ చేసిన వన్ టూ త్రీ డేస్లో మీకు నేనైతే కొరియర్ చేసేస్తాను. అండ్ మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూసినట్టయితే ఖచ్చితంగా నా వీడియోస్ అన్ని చూడండి అండ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మన ఇన్స్టాగ్రామ్ పేజ్ని కూడా ఫాలో అవుతుండండి. Thanks for watching. Take care. Bye.